రుణమాఫీ కాని రైతులు ఆందోళన చెందవద్దు. గతంలో రుణమాఫీ సరిగా జరగలేదన్న భావన రైతుల్లో ఉందని తెలంగాణ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఓఆర్ఆర్ను ఏడు వేల కోట్లకు అమ్మి రుణమాఫీ చేయాలని గత ప్రభుత్వం ఆలో ఆలోచించిందని విమర్శించారు. సచివాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత పాలకులు సరైన పద్ధతిలో రుణమాఫీ చేసి ఉంటే చేయకంటే రుణమాఫీ చేయకపోయినప్పటికీ కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మాత్రం విమర్శిస్తున్నారని మండిపడ్డారు. రైతుల ద్వారా రాజకీయ లబ్ధి పొందలేరని కూడా వ్యాఖ్యానించారు. వరంగల్ డిక్లరేషన్లో ప్రకటించిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేస్తుంది. ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ఆ అంశంలో పొందు ముందుకు వెళ్తూ ఉన్నాం. ప్రతిపక్ష నేతలు అనవసర ఆరోపణలు చేస్తూ ఉన్నారు. గత ఐదేళ్లలో రైతులు తీసుకున్న రుణాలు మాఫీ చేస్తూ ఉన్నాం. మూడు విడతల్లో ఈ ప్రక్రియ కొనసాగుతుంది. పాస్బుక్ లేకపోయినా సరే తెల్ల కార్డు ద్వారా రుణమాఫీ చేస్తూ ఉన్నాం. రుణాలు మాఫీ కాకపోయినా రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సాంకేతిక కారణాల వల్ల ముప్పై వేల ఖాతాలో డబ్బులు జమ కాలేదు. పొరపాట్లు సరిచే సరిచేసి అందులో అక్కడ అర్హులందరినీ కూడా రుణముక్తిని అయితే చేస్తాము. ఆగస్టు పదిహేనున రెండు లక్షల రుణమాఫీ కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత ఇంకా ఎవరికైతే రైతులకు రాలేదో డబ్బులు వారందరికీ కూడా వివరాలు సేకరించి మళ్ళీ రుణమాఫీ వారికి అయితే చేస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి ఎవరికైతే రుణమాఫీ రాలేదో వారందరూ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.